Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Three to four years అబ్బాయికైతే నేనైతే ఇలా కుర్తా అనేది కుట్టేశాను. మన దగ్గర ఉన్న కాటన్ బ్లౌజులు ఉంటాయి చూడండి, కాటన్ బ్లౌజ్ తీసుకొని నేనైతే ఇలా ఒక కుర్తా అనేది కుట్టేశాను. దీంట్లో కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కట్ చేస్తూ నేనైతే కుర్తా అనేది కుట్టాను. చూడండి కుర్తా ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ ఇవ్వండి. నేనైతే చూడండి బ్లౌజ్ని ఇలా ఒక సైడ్ ఫోల్డ్ చేసేసి మనకు ఫ్రంట్ బ్యాక్ అనేది తీస్తున్నాను. మీకైతే ముందు చెప్తాను కుర్తా గురించి, కుర్తాకు ఎంత మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేస్తున్నాను అనేది ముందైతే చెప్తాను. ఇక్కడ బ్లౌజ్కి ఇక్కడ చివరలా నీట్గా ఫినిషింగ్ అనేది స్ట్రేట్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి. ఒకవేళ బ్లౌజ్ పీస్తో మీరు కూడా మీ ఇంట్లో ఉన్న పిల్లలకి కుట్టాలని అనుకుంటే ఒకసారి వీడియోని అయితే ఫుల్గా చూసేయండి, మీరే ట్రై చేస్తారు. చూడండి నేను కుర్తా పొడవు అయితే ట్వంటీ వన్ తీసుకుంటున్నాను. అవి ట్వంటీ వన్ అనేది పైన కింద మనకు ఖర్చులను జాయింట్ కలుపుకొని మరి ట్వంటీ వన్ అనేది తీసుకు, ఎందుకంటే మనకు హ్యాండ్స్ కూడా రావాలి కదా, ఇదే బ్లౌజ్ పీస్లో మనకు లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. షోల్డర్ ఏమో పాయింట్ ఫైవ్, అలాగే నెక్ టూ పాయింట్ ఫైవ్ అనేది తీసుకున్నాను. మీరు నోట్ రాసుకోండి ఈ స్క్రీన్ పైన, మీరు అలాగే ట్యాప్ చేసి ఉంచితే నేను రాసుకున్న నోట్ అనేది మీకు కనిపిస్తుంది. మనకు చంక డౌన్ కూడా నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది తీసేసుకున్నాను. చూడండి ఇలా చెస్ట్ లూజ్ కూడా సెవెన్ సెవెన్ పాయింట్ తీసుకోలేదు, సెవెన్ తీసుకున్నాను. ఇక్కడ మనకు నడుము లూజ్ అనేది ఇలా సిక్స్ తీసుకున్నాను. అలాగే హిప్ అనేది ఎయిట్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా తీసుకొని మొత్తం నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ గల్ అయితే three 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 inches two and half inches అలా తీసుకున్నాను, త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ రౌండ్ అనేది ఇలా అయితే కర్వ్ ఇచ్చేసాను. ఫ్రంట్ రౌండ్ కర్వ్ ఇచ్చేసి చంక రౌండ్ కూడా కర్వ్ ఇచ్చేసాను. సో మనకు ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ రెండు కలిపి కట్ చేస్తాను. చూడండి మనకు చంక రౌండ్ అనేది ఎంత ఉందో చూడండి. ఇక్కడ మనం ఎప్పుడు కుర్తాలో మనకు షోల్డర్ హ్యాండ్స్ స్టార్ట్ అయ్యే ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అనేది క్రాస్గా తీసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఇప్పుడు మనకు ఫ్రంట్ బ్యాక్ ఇందులోనే ఉంది. సో ఫ్రంట్ గల్లా ముందే కట్ చేయట్లేదు, విడివిడి చేశాక ఫ్రంట్ గల్లా అనేది ఇక్కడ షోల్డర్ స్టార్ట్ అయ్యే ప్లేస్లో చిన్న ఖర్చు పెట్టుకున్నాను. అలాగే ఇలా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఖర్చు పెట్టుకున్నాను. ఇక్కడ హిప్ దగ్గర కూడా ఒక ఖర్చు అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ గల్లని కర్వ్ అనేది రౌండ్ కట్ చేస్తాను చూడండి. ఫ్రంట్ గల్లా రౌండ్ కట్ చేశాక బ్యాక్ గల్లా ఓన్లీ వన్ ఇంచే డౌన్ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే మనకు కాలర్ అనేది వస్తుంది కదా. సో కాలర్ రావడం వల్ల మనము వన్ ఇంచే రౌండ్ తీసుకోవాలన్నమాట. షోల్డర్ స్టార్టింగ్ ప్లేస్లో నుంచి చిన్నగా రౌండ్ అనేది ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనము మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేటివి తీద్దాం. సో మనకు ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, మనకు కరెక్ట్గా ఆర్మ్ లూజ్ సిక్స్ అనేది ఉంది. సిక్స్ అంటే ఎక్స్ట్రా మనకు సైడ్ జాయింట్ల కోసం సెవెన్ ఉండాలి, హైట్ సెవెన్ కావాలి మనకు. సో సెవెన్ కావాలంటే ఈ మిగిలిన క్లాత్లో మనకు ఎలా ఫోల్డ్ చేసినా మనకు హ్యాండ్ అనేది చంక ఆర్మ్ లూజు సెవెన్ అనేది రాదు. ఇలా పొడవుగా ఉంది కానీ ఈ వర్క్ అనేది అడ్డంగా వచ్చేస్తుంది. సో బాగుండదు, అలా బాగుండదు కాబట్టి నేనైతే హ్యాండ్కి ఎలా కట్ చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే ఎంత పొడవుకో ఎంత పొడవుగా వస్తుందో అంత పొడవుతోటి ఇక్కడ కట్ చేస్తాను. సెవెన్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ అలా నేను ఉంచుకున్నాను ఎక్స్ట్రా కర్వ్ కోసము. ఇక్కడ హైట్ ఎంత వచ్చిందో అంత తీసేసుకొని హైట్ ఉన్న దానికంటే డౌను టూ ఇంచెస్ అలా డౌన్ చేసేసి ఆర్మ్ లూజ్ అనేది కట్ చేస్తున్నాను. చూడండి, మనకు ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, ఆర్మ్ లూజ్ కరెక్ట్గా సిక్స్ ఇంచెస్ ఉంది. సో టూ ఇంచెస్ డౌన్ చేసి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ ఎక్కడైతే ఉందో అక్కడికి మార్క్ వేసేసాను. చూడండి, ఇలా ఎక్స్ట్రా హ్యాండ్ కర్వ్ అయితే ఇలా తింపేసాను అనమాట. సో ఇప్పుడు చేతినైతే రౌండ్ కట్ చేస్తున్నాను. ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, మన క్లాత్ మిగిలిన క్లాత్ కూడా హ్యాండ్ పొడవు బాగుంటుంది. కుర్తాకు హ్యాండ్ పొడవుగా పొడవుగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. సో మిగిలింది అయితే నేను కొంచెం హైట్ రావడానికి అతుకు అయితే వేస్తున్నాను అనమాట. సో ఆ అతుకు కూడా మనకి ఏర్పడకుండా నీట్గా అదేదో డిజైన్ వచ్చినట్టు వేసాను. మీరు స్టార్టింగ్లో చూసారు కదా, అక్కడ చూసినప్పుడు మీకు అది హ్యాండ్లో కొంచెం డిజైన్ అనేది పొడవుగా వచ్చింది, ముందుకు రాగానే ఇది అడ్డంగా వచ్చింది. గమనించారా? అక్కడ అసలు అతుకు అనేది మనకు ఏర్పడకుండా నేనైతే స్టిచ్ చేశాను అనమాట. చూడండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది చూడండి, ఆ మిగిలిన క్లాత్లో మనం కాలర్ అనేది తీసుకోవచ్చు. నేనైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి ఒక సిక్స్ ఇంచెస్ పొడవుతో మార్క్ వేసుకున్నాను. మిడిల్లో మిడిల్లో మనకు హుక్స్ పెట్టుకోవడానికి ఉండాలి కదా, స్టార్టింగ్లో కుర్తాకు హుక్స్ అనేటివి ఉంటాయి కదా. సో ఈ సిక్స్ ఇంచెస్ పొడవు తీసుకున్నాను. కానీ నేనైతే హుక్స్ పార్ట్ కాజా పార్ట్ కోసం కొంచెం వెడల్పుతో నేను మీకు చూపిస్తాను చూడండి. సెవెన్ ఇంచెస్ అలాగే సెవెన్ ఇంచెస్ కంటే ఎక్కువ తీసుకొని వెడల్పు అయితే త్రీ అండ్ హాఫ్ అలా చూడండి, త్రీ అండ్ హాఫ్ దాకా ఉంది కరెక్ట్. దీని ఇది పొడవుగా ఉన్న దాని మధ్యలో టక్స్ పెట్టుకొని మనకు కాలర్ కూడా ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఆ టక్స్కి ఇలా రివర్స్గా పెట్టేసుకొని నీట్గా మనం హుక్స్ పార్ట్ కాజా పార్ట్ అయితే కుట్టుకోవాలి. చూడండి నేనైతే ఎలా కుడుతున్నానో మీరు కూడా సేమ్ అలాగే కుట్టుకోండి. నేను సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసాను కదా, ఆ మార్కింగ్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా అక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలన్నమాట. చిన్న బాక్స్ చిన్న బాక్స్ లాగా కరెక్ట్ మిడిల్లో నుంచి మనం కుట్టుకోవద్దు. నేను ఖర్చు ఇచ్చాను కదా, ఆ ఖర్చు పక్క నుంచి మనకు ఒక పాదం మందం కంటే తక్కువ గ్యాప్ తోటి బాక్స్ లాగా ఇలా మూడు స్టిచ్చెస్ వేసుకోవాలి. మిడిల్లో కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అక్కడ చివరిలో రఫ్ ఇచ్చేసి మళ్ళీ రివర్స్ వచ్చేయాలి. ఇప్పుడు మిడిల్లో నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బాక్స్ షేప్లో మనం అక్కడ మలిపాం కదా, అక్కడ ఖర్చులు పెట్టుకోవాలన్నమాట. ఖర్చులు పెట్టుకొని చూడండి వీటిని వెనకకు అనేసి ఒక సైడ్ ఏమో మనకు హుక్స్ లాగా హుక్స్ని పట్టి ఉంచే విధంగా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. బయట సై బయట సైడు మలుచుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఇలా వేసుకోవాలి. తర్వాత ఇంకొక సైడ్ అనేది ఆ హుక్స్ని పెట్టే విధంగా మనము లోపటి సైడ్కి ఫోల్డ్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు బాక్స్ బాక్స్ లాగా పెట్టాం కదా, సో మనం మూల ఖర్చులాగా పెట్టామంటే అలా తిరగకుండా అనమాట. బాక్స్ లాగా పెట్టాం కాబట్టి క్లాత్ అనేది నీట్గా అలా ఫోల్డ్ చేసి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, హుక్స్ పార్ట్ కాజా పార్ట్ అయితే నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఇలా వెనకకు మలిచి ఒకటి ఒకటేమో ముందు సైడ్ ఉండే విధంగా కుట్టేశాను. చూడండి ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చేసి వెనక క్లాత్ అనేది కొంచెం కట్ చేసి ఆ క్లాత్ని ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేస్తాను. చూడండి ఇక్కడ మిగిలిన క్లాత్ని ముందుగా ఆ క్లాత్ని ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసేస్తాను. స్టిచ్ వేసి ఇప్పుడు వెనక సైడ్ నుంచి ముందు సైడ్ నుంచి నీట్గా ఒక స్టిచ్ అనేది ఇలా క్లాత్ని మలిచేసి స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. సో మనకు చాలా నీట్గా హుక్స్ పార్ట్ కాజా పార్ట్ అనేది వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇక్కడ కిందికి మనం మంచిగా నీట్గా గట్టిగా ఉండే విధంగా ఇలా అయితే స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షోల్డర్స్ అటాచ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఏం అవసరం ఉండదు కదా, ఇవి రెండింటిని షోల్డర్స్ని అటాచ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఈ హుక్స్ పార్ట్ మనకు వచ్చేసిందంటే మనకు ఈ కుర్తా కట్ స్టిచ్చింగ్ మొత్తం వచ్చేసినట్టే. చూడండి షోల్డర్స్ అయితే బ్యాక్ పార్ట్ తీసేసుకొని రెండు సైడ్ షోల్డర్స్ అనేటివి మంచిగా నీట్గా ఇలా స్టార్టింగ్లో చివరిలో రఫ్ ఇచ్చేసుకొని నేనైతే షోల్డర్స్ అటాచ్ చేస్తున్నాను. చూడండి, ఇలా షోల్డర్స్ అటాచ్ చేసేసి రెండు కుట్లు వేసేసాను కదా. ఇప్పుడు మనం హ్యాండ్ని, నేను హ్యాండ్ కట్ చేసేటప్పుడు మీరు గమనించారు కదా, హ్యాండ్స్ని నేను అతుకులు అనేటివి వేసాను కదా, అతుకులలాగా కట్ చేశాను కదా, వాటిని జాయింట్ చేసుకోవాలి. చూడండి, మనకు కుర్తా ఫ్రంట్ బ్యాక్ అయితే అటాచింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేటివి ఇక్కడ నేను అతుకు వేస్తానని చెప్పాను కదా కటింగ్లో, సో ఆ కటింగ్లో ఉన్న అతుకు అనేది నీట్గా ఏర్పడకుండా ఇలా అయితే నీట్గా ఇలా అతుకు అనేది వేసేస్తున్నాను. చూడండి, రెండు హ్యాండ్స్కి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే అతుకు వేస్తున్నాను. ఇలా అతుకు వేసాక దీని పక్క నుంచి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే మనకు ఏర్పడుతుంది. సో దీని పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో పైకి స్టిచ్ అనేది కనిపిస్తుంది. సో మనం ఒక బ్లౌజ్లో ఒక కుర్తా కుట్టడమే గ్రేట్ కదా. సో ఈ అతుకు అనేది డైలీ మనకు ఎండాకాలంలో ఈ కాటన్ ఎటన్నా ఏదన్నా చిన్న ఫంక్షన్ ఉన్నా కానీ ఈ కాటన్ కుర్తా వేసామంటే పిల్లలకి ఇబ్బందిగా ఉండదు, మన వాళ్ళకి ఇరిటేషన్గా ఉండదు, బాగానే ఉంటుందన్నమాట. మామూలుగా కొన్ని అయితే బాగా కుచ్చుకుపోతాయి కదా. చూడండి, ఇక్కడ చంక రౌండ్ అయితే ఫ్రంట్ చంక లోతు అనేది తీసేసాను. కిందికి నీట్గా స్ట్రేట్గా కట్ చేసి కిందికి చిన్నగా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేస్తున్నాను. టూ సైడ్స్ హ్యాండ్స్ కింది సైడు చిన్నగా ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, టూ సైడ్స్ హ్యాండ్స్ అనేటివి రెడీ అయిపోయాయి. ఇలా రెడీ అయిపోయాక ఇప్పుడు మనము ఈ హ్యాండ్స్ని front part back part attach చేసేసాం కదా, దానికైతే స్టిచ్ వేసేసుకుందాం. సో నేనైతే కొంచెం నీట్గా ఉండడానికి రెండు స్టిచ్లు అనేటివి వేసాను అనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో చంక డౌన్ అనేది కర్వ్ తింపలేదన్నమాట లోతుకి. చూడండి, ఇలా కర్వ్ అయితే లోతులకి కట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేటివి ఫ్రంట్ బ్యాక్ చూసుకొని ఫ్రంట్ కర్వ్ అనేది చూసుకొని నీట్గా వీడియోలో చూస్తున్న విధంగా మిడిల్ టక్స్ పెట్టుకున్నాం కదా, ఇలా అయితే అటాచ్ చేసేసుకోండి హ్యాండ్స్ని. హ్యాండ్స్ని ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో నుంచి హ్యాండ్స్ అనేటివి అటాచ్ చేసుకోవాలి. అలాగే రివర్స్ తింపేసి ఒక చివరలకి వెళ్ళిపోయాక అదే మిడిల్లో నుంచి ఇంకో చివరలకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్కి అలాగే ఫ్రంట్ బ్యాక్ పార్ట్కి సైడ్ జాయింట్లో ఖర్చు అనేది పెట్టాను కదా, అది బాగా గుర్తుంచుకోండి. ఇలా ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి.
చూడండి, అతుకు అనేది ఏర్పడకుండా నీట్గా హ్యాండ్ కూడా ఒక డిజైన్ లాగా అనిపిస్తుంది కదా. సో ఈ కలర్ బ్లౌజ్ అనేది ఎలా అనిపించింది, కుర్తాకు బాగా అనిపించిందా? ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే ఈ కుర్తా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా వీడియో మొత్తం ఫుల్గా చూసింటే కమెంట్ చెయ్యండి. ఖచ్చితంగా ఒక కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, చాలా నీట్గా హ్యాండ్ ఇంకొక సైడ్ హ్యాండ్ అయితే స్టిచ్ చేస్తాను. దానిపై నుంచి ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను. సో ఈ కుర్తాకి కాలర్ అనేది కట్ చేసి లాస్ట్కు చివరిలో కుట్టాను అనమాట. చూడండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్ జాయింట్లు చేసేసుకోవాలి. హ్యాండ్కి ముందు చివరిలో ఒక వన్ ఇంచ్ గ్యాప్ తోటి నేనైతే స్టార్ట్ చేశాను. కరెక్ట్ మనకు ఆర్మ్ లూజ్ వరకు స్టిచ్ అనేది వేయట్లేదు, ముందుగా రెండింటిని కలిపేసి అతుకు అనేది వేస్తున్నాను అనమాట. మనకి ఇక్కడ హిప్ లూజ్ చూసుకున్నాం కదా, మనకి ఎక్కడైతే కట్స్ వస్తాయో అక్కడ వరకు తీసుకెళ్ళి రఫ్ ఇచ్చేసాను అనమాట. చూడండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఏదన్నా ఉంటే కట్ చేసుకున్నాను. టూ సైడ్స్ ఇలాగే వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే నేను ఇక్కడ హిప్ లూజ్ ఎంత ఉందో అంతవరకు నేనైతే తీసుకెళ్ళి రఫ్ ఇచ్చేసాను అనమాట. టూ సైడ్స్ హిప్ లూజ్ చూసుకున్నాం కదా, ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా టూ సైడ్స్ హిప్ లూజ్ అనేది. సో నేను ఇలా స్టిచ్ చేసేటప్పుడు మధ్యలో బాబిన్లో థ్రెడ్ అనేది కొంచెం డిస్టర్బెన్స్గా అయింది. సో మళ్ళీ సెట్ చేసుకొని నేనైతే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశాను. హిప్ లూజ్ అనేది ఎయిట్ ఇంచెస్ అలా ఉంచుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ రఫ్ ఇచ్చేసుకొని నీట్గా పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకు ఆర్మ్ ఈ చెస్ట్ లూజు అలాగే నడుము లూజు ఇవన్నీ నేను ముందే మార్కింగ్ వేసి పెట్టాను కదా, ఆ మార్కింగ్ కరెక్ట్గా చూసుకుంటూ నేనైతే ఇక్కడ మనకు చివరి క్లాత్ ఉంది చూడండి, దాన్ని ఫోల్డ్ చేసి కూడా మనము మా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. సో కాటన్దే కాబట్టి కుచ్చుకపోదు కాబట్టి నేనైతే అలాగే వదిలేసాను అనమాట. సో నేను ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఖర్చు పెట్టాను కదా, ఆ ఖర్చు మనకు నడుము ఖర్చు అలాగే హిప్ వరకు ఇలా ఇచ్చేసాను, రఫ్ ఇచ్చేసాను. టూ సైడ్స్ ఇలాగే స్టిచ్ చేశాను అనమాట. ఇలాగే స్టిచ్ చేశాక మనకు కట్స్ ఉంటాయి కదా, మామూలుగా మనం చుడిదార్కి కట్స్ ఎలా స్టిచ్ చేస్తాము సేమ్ అలాగే కట్స్ ఈ కుర్తాకు కూడా స్టిచ్ చేయాలన్నమాట. చూడండి, క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి కుచ్చుకునే క్లాత్ అయితే నేను అలా చే చేస్తుండే. సో ఈ కాటన్ మెత్తగానే ఉంటుంది కాబట్టి నేనైతే అలా చేయలేదు. చూడండి, ఇప్పుడు ఇక్కడ కట్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ముందుగా బాటమ్ నుంచి పైకి ఫోల్డ్ చేసి ఎక్కడైతే మనకు కట్స్ స్టార్ట్ అయ్యే అక్కడ వరకు తీసుకొని రివర్స్గా చేసి చిన్న రఫ్ ఇచ్చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. మనకు చుడిదార్లో కట్స్ ఎలా స్టిచ్ చేస్తాం సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి నీట్గా. సో నేనైతే టూ సైడ్స్ స్టిచ్ అనేది వేయలేదు, ఒకటే సైడ్ వేసాను అనమాట. సో టూ సైడ్స్ వేస్తే లుక్ అనేది మనకు చుడిదార్ లాగా వస్తుందని వన్ సైడే స్టిచ్ అనేది వేసాను. చాలా నీట్గా ఇలా అయితే కట్స్కు ఇలా అయితే ఇచ్చేయండి స్టిచ్చింగ్. చూడండి ఇలా నీట్గా మలిపేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి కంప్లీట్. మనకిప్పుడు మొత్తం కుర్తా అనేది స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. మిగిలింది ఏంటంటే కాలర్. ఇదంతా కుట్టడం ఒక ఎత్తు, ఈ కాలర్ సెట్ చేయడం ఒక ఎత్తు అనమాట. సో మనకు అలవాటు ఉంటే ఏం కాదు, నాకు కొద్దిగా అలవాటు లేదు కాబట్టి కొంచెం టైం తీసుకొని కాలర్ అనేది కట్ చేసి, కాన్వాస్ పేపర్ అయితే లేదు నా దగ్గర, సో కాన్వాస్ పేపర్ లేకుండానే ఓన్లీ క్లాత్ తోటే కాలర్ అనేది సెట్ చేశాను. సో చూడండి ఇలా హ్యాండ్స్ రివర్స్ చేసేసుకొని నీట్గా కుర్తా అయితే సెట్ అయిపోయింది. కుర్తా సెట్ అయిపోయిన తర్వాత కాలర్ కట్ అనేది చేయడానికి కొంచెం ఓపికతోటి కరెక్ట్గా కాలర్ని కట్ చేశాను అనమాట. కట్ చేసిన తర్వాత చూడండి దీనికి హుక్స్ పెట్టుకోవచ్చు, అలాగే మన దగ్గర ఏదైనా బటన్స్ ఉంటే కూడా బటన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. కాలర్ని ఇలా ఇలా ఫోల్డ్ చేసి మనకు అసలు కాలర్ రౌండ్ ఎంత ఉందనేది చూసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసి ఇలా ఇలా పట్టేసుకోవాలి. నాకు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది వచ్చేసింది. సో మనకి ఎయిట్ అండ్ హాఫ్ డబల్ కావాలన్నమాట. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ గుర్తుపెట్టుకోండి. మనకు మిగిలిన క్లాత్లో చూడండి ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసిన దగ్గర మలిచింది ఉండాలన్నమాట. చూడండి ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ దీన్ని ఇలా మలిపేసి ఉంది, కాలర్ వెనక సైడ్ వస్తుందన్నమాట. సో దీన్ని ఇలా సెట్ చేసుకొని కాలర్ నెక్ అయితే కట్ చేశాను చూడండి. దీంట్లో ఈ రౌండ్ షేప్లో మనకు చూడండి ఎయిట్ అండ్ హాఫ్ అనేది వచ్చేసింది. ఇలా ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. మనం ఏం చేయాలంటే నేను టూ పీ టూ పీసెస్ తీసుకున్నాను కదా, ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి. సో ఈ మధ్యలో అతుకు పడిందేమో నేను లోపలి సైడ్ ఉండే విధంగా పెట్టేస్తున్నాను. సో ముందు మనము పైన సైడ్ ఉండేది క్లాత్ అనేది మనము ఇలా స్టిచ్ అయితే వేసుకుందాం. పైకి ఉంటుంది కాబట్టి ఇలా స్టిచ్ వేసేసుకొని దీనిపై నుంచి కూడా నీట్గా ఇలా స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు మనము మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న కుర్తా తీసుకొని చూడండి ఇలా నీట్గా సెట్ చేసుకోవాలి. సో మనకు క్యాన్వాస్ పేపర్ ఉంటే నీట్గా వచ్చేస్తుంది, అసలు ఇంత టైం అనేది తీసుకోదు. నా దగ్గర క్యాన్వాస్ పేపర్ లేదు కాబట్టి కొంచెం స్లోగా స్టిచ్చింగ్ అనేది చేయాల్సి వచ్చిందనమాట. సో ఇంతకుముందు కూడా నేను నా ఛానల్లో ఒక కుర్తా అనేది కుట్టాను మా అబ్బాయికే. ఇదైతే మా ఫ్యామిలీలో వాళ్ళదే అనమాట, త్రీ ఇయర్స్ బాబుకి. చూడండి మిడిల్లో ఇలా టక్స్ పెట్టుకొని మనకు కాలర్ అయితే సెట్ చేసుకుంది. ఎక్కడైతే మిడిల్లో ఉందో అక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసుకోవాలి. సేమ్ క్యాన్వాస్ పేపర్ పెట్టినా ఇలాగే అనమాట, నీట్గా ఇలానే ఒక సైడ్ మనం క్యాన్వాస్ పేపర్ పెట్టి ఐరన్ చేసేసుకుంటాం. సో చూడండి ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. రివర్స్ తీసి మళ్ళీ మిడిల్లో నుంచి ఇంకొక సైడ్కి స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలా స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు పైన వైపు ఉన్న క్లాత్ని ఒక లోపలికి మనం మలిచేసి చిన్నగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది మనము క్యాన్వాస్ పేపర్కి అతికించేసి ఐరన్ చేస్తామన్నమాట. సో ఇదే మెథడ్లో నేనైతే క్యాన్వాస్ పేపర్ లేకుండా కాలర్ అనేది సెట్ చేస్తున్నాను. ఎంతైనా క్యాన్వాస్ పేపర్ ఉంటే ఆ లుక్ వేరుంటుండే. సో ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి ఇలాగే అడ్జస్ట్ చేసి వేస్తున్నాను. చూడండి నీట్గా ఇలా అయితే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వెనకకు పెట్టేసుకొని మనకు చుడిదార్లో కూడా కాలర్ అనేది ఇలాగే సెట్ చేసుకుంటారు. చూస్తున్నారు కదా, ఇలా సెట్ చేసుకున్నాక పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. నీట్గా మనకు కాలర్ నెక్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ స్టార్టింగ్లో పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేస్తే మొత్తం ఫినిషింగ్ అనేది నీట్గా కంప్లీట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేనైతే ఒక బ్లౌజ్ పీస్తో ఎంత నీట్గా ఒక కుర్తా అనేది కుట్టేశాను. ఫోర్ ఇయర్స్ బాబుకు, త్రీ ఇయర్స్ బాబుకు వచ్చే విధంగా నేనైతే కుర్తా అనేది స్టిచ్చింగ్ చేశాను. మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, కమెంట్ చేసి అడగండి. Thank you for watching అండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి బ్లౌజ్ కటింగ్స్ అవన్నీ నా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. Thank you for watching.